పితృపక్షంలో కుక్కకు ఈ 3 వస్తువులు తినిపిస్తే 7 తరాల పేదరికం తొలగిపోతుంది. ప్రియమైన సోదర సోదరీమణులు, పితృపక్షం కేవలం ఒక ధార్మిక సంప్రదాయం మాత్రమే కాదు, మన మొత్తం కుల ఆత్మలతో సంబంధం కలిగిన ఒక అద్భుతమైన అవకాశం. ఈ సమయంలో మనం మన పూర్వీకులను స్మరించి వారి ఆశీస్సులను పొందుతాము. ఈ పవిత్ర కాలంలో చేసే ప్రతి కర్మ మన జీవితంపై మాత్రమే కాక రాబోయే తరాలపై కూడా ప్రభావం చూపుతుంది. పితృ ఆత్మలు తృప్తి చెందితే ఇంట్లో సుఖం, శాంతి, సమృద్ధి లభిస్తాయని చెబుతారు. అదే సమయంలో వారు అసంతృప్తిగా ఉంటే ఎంత కష్టపడినా జీవితంలో పేదరికం, దుఃఖం ఉండిపోతాయి. అందుకే మన ధర్మ గ్రంథాలు మరియు ఋషులు పితృపక్ష రోజునలో ప్రత్యేక నియమాలు మరియు ఉపాయాలను చెప్పారు. అందులో ఒక అద్భుతమైన, గూఢమైన రహస్యం ఏమిటంటే కుక్కలకు ఆహారం పెట్టడం. మీరు ఆలోచిస్తున్నారేమో, పితృపక్షంతో కుక్కలకు సంబంధమేమిటి? మన శాస్త్రాలలో కుక్కను యమధర్మరాజు వాహనంగా పరిగణిస్తారు. ఇది కేవలం జంతువు మాత్రమే కాదు, పితృల వరకు తర్పణం, శ్రాద్ధ సందేశం చేరే దివ్య ప్రతీకం. పితృపక్షంలో కుక్కలకు 3 ప్రత్యేక వస్తువులు తినిపిస్తే 7 తరాల పేదరికం తొలగిపోతుందని నమ్మకం. ఇది అంధవిశ్వాసం కాదు, సదీల సంప్రదాయం. దీనిని మన పూర్వీకులు శతాబ్దాలుగా అనుసరిస్తూ వచ్చారు. ఈ 3 వస్తువులలో అటువంటి శక్తి ఉంది. అవి కుక్క ద్వారా నేరుగా పితృలను తృప్తి చేస్తాయి. పితృలు సంతోషిస్తే మనకు మాత్రమే కాక మన పిల్లలకు, రాబోయే 7 తరాలకు కూడా ఆశీస్సులు ఇచ్చి పేదరికం, కష్టాల నుండి విముక్తి చేస్తారు. మనమందరం మన కుటుంబం సుఖసంపన్నంగా ఉండాలని కోరుకుంటాము. కాని కొన్నిసార్లు అదృశ్య బంధనాలు మనలను అడ్డుకుంటాయని అనిపిస్తుంది. కష్టపడినా ధనం నిలకడగా ఉండదు, ఇంట్లో కలహాలు ఉంటాయి, జీవితంలో శాంతి లోపిస్తుంది. అటువంటి సమయంలో పితృపక్షంలో ఈ చిన్న ఉపాయం మనకు అద్భుత ఫలితాలను ఇస్తుంది. ఇది కేవలం కుక్కకు ఆహారం పెట్టడం మాత్రమే కాదు, మన పూర్వీకులను సమ్మానించడం, మన కుల ఆత్మలను తృప్తి చేయడం. ఈరోజు మనం ఆ రహస్యాన్ని వెల్లడిస్తాము. పితృపక్షంలో ఏ 3 వస్తువులు లేకుండా ఆచారాలు అసంపూర్ణంగా ఉంటాయి మరియు వాటిని శ్రద్ధగా కుక్కకు అర్పించినప్పుడు 7 తరాల వరకు పేదరికం ఎలా తొలగిపోతుంది? ఈ కథ కేవలం వినడానికి మాత్రమే కాదు, జీవితంలో అనుసరించడానికి. ఎందుకంటే దీనితో మీ ఇంటి గడపపై సమృద్ధి, సంతృప్తి దీపం వెలుగుతుంది.
కాని ప్రియమైన సోదరులు, ముందుకు వెళ్లే ముందు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మన పురాతన ధర్మగ్రంథం గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పబడింది, పితృపక్షంలో ఏ కథనానైనా, ఏ శీఖనైనా మధ్యలో వదిలేస్తే అది కేవలం జ్ఞానం నుండి వంచితం కావడం మాత్రమే కాదు, పాపం కిందకు వస్తుంది. ఎందుకంటే అసంపూర్ణ కథ మనసులో సందేహం, భ్రమ, అసంపూర్ణ సత్యాన్ని వదిలిపెడుతుంది. మరియు ఈ అసంపూర్ణ సత్యం చాలాసార్లు వ్యక్తిని తప్పుదారిలోకి నడిపిస్తుంది. అందుకే మీతో వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ రోజు కథను తప్పక చివరి వరకు వినండి. ఎందుకంటే ఇది కేవలం కథ కాదు, జీవితంలో అద్దం. దీనిలో మీరు మీ కర్మల ప్రతిబింబాన్ని చూడగలరు. ఈ కథలోని ఒక్క పదం, ఒక్క సంఘటన మీ జీవిత దిశను మార్చవచ్చు, మిమ్మల్ని పాపం నుండి రక్షించవచ్చు మరియు అజ్ఞానంలో మీరు చిక్కుకునే చీకటి నుండి బయటపడవచ్చు. పితృపక్ష రోజులలో మనం మన పూర్వీకులను తృప్తి చేస్తాము మరియు వారు సంతోషిస్తే 7 తరాల వరకు ఆశీసులిస్తారు. అందుకే మీరు నిజమైన సనాతనీలు అయితే ఇటువంటి సందేశాలను మీ వరకు మాత్రమే పరిమితం చెయ్యకుండా వీలైనంత ఎక్కువ మందికి చేరవేయడం మీ ధర్మం. అందుకే ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి మరియు మా ఛానల్ భైరం టాక్స్ను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోవద్దు. తద్వారా పితృపక్షంతో సంబంధమున్న దివ్య కథలు, ధర్మసత్యాలు, జీవన బోధలు మీకు నిరంతరం అందుతాయి. కమెంట్లో జై శ్రీరామ్ మరియు జై పితృదేవ్ తప్పక రాయండి. తద్వారా ఈ భావం మీ పితృల వరకు చేరి వారు మీపై తమ కృపాదృష్టిని నిలిపితే. కథ ప్రారంభం. సూర్యుని మొదటి కిరణాలు భూమిని తాకుతున్నాయి. భోలా యొక్క చిన్న గుడిసె వెలుపల పక్షుల కిలకిల శబ్దం మారుమోగింది. పగిలిన పైకప్పు నుండి ఆకాశం యొక్క నీలిరంగు మొక్కలు కనిపిస్తున్నాయి. మట్టి గోడలపై తేమ మరియు మూలలో ఖాళీ గిన్నెలు, ఇవన్నీ భోలా మరియు రమ యొక్క కష్టమైన జీవితానికి సాక్ష్యంగా ఉన్నాయి. భోలా మంచం మీద కూర్చుని తన పాత చిరిగిన ధోవతీని సరిచేసుకుంటున్నాడు. అతని కళ్లల్లో అలసట, విచారం లోటుగా ఉన్నాయి. ఏళ్ల తరంగా కష్టాలు అక్కడే ఆగిపోయినట్టు. భోలా నిరాశ గొంతుతో అన్నాడు, రమా, చూడు, ఈ ధోవతీలో కూడా రంధ్రం పడింది. ఇప్పుడు బట్టలు కూడా చాలా ఖరీదైనవి. ఈ శీతాకాలంలో ఎలా గడపాలో తెలియదు. రమ తన పొడవైన జుట్టును జడవేస్తోంది. ఆమె స్వల్పంగా నవ్వింది. ఆమె కళ్లల్లో ఆశ యొక్క మెరుపు ఉంది. ఆమె తన అరచేతిపై తిలకం పెట్టుకుని శాంతమైన స్వరంతో అంది, మీరు ఆందోళన చెందవద్దు. భగవాన్ శ్రీకృష్ణుడు ఎల్లప్పుడూ తమ భక్తులను రక్షిస్తారు. వారు తప్పక మన మాట వింటున్నారు.
భోలా గట్టిగా ఊపిరి తీసుకున్నాడు. అతని ముఖంపై విసుగు గీతలు కనిపించాయి. అతనన్నాడు, రమ, నీ ఈ కృష్ణ భగవాన్ ఇప్పటి వరకు మనకు ఏ సహాయం చేశారు? ఉదయం నుండి సాయంత్రం వరకు నేను పొలాలలో చెమటలు కక్కుతాను. నీవు ఇతరుల ఇళ్లలో పనిచేస్తావు. అయినా మనకు ఇల్లు లేదు, గుడ్డలు లేవు. రమ తన చిన్న పూజపెట్టె తెరిచి కృష్ణుని చిత్రం ముందు దీపం వెలిగించింది. ఆమె కళ్లలో భక్తిజ్యోతి మెరిసింది. ఆమె నెమ్మదిగా అంది, శ్యామలీలా అగమ్యం. కొన్నిసార్లు జీవితంలోని చీకటిలోని ఆయన ప్రకాశం ఎక్కువగా మెరుస్తుంది. భోలా తలపట్టుకుని విసుగుతో అన్నాడు, చాలు రమా, ఎప్పుడూ భగవానుని విని నా తలనొప్పి వస్తోంది. నీవు రోజంతా గుడిలో పూజలో గడుపుతావు. నీ కృష్ణునికి మనం ఎంత కష్టంలో ఉన్నామో కనిపించడం లేదా? శీతాకాలం వచ్చింది, మనకు దుప్పటి కూడా లేదు. ఒక్కోసారి ఆహారం దొరుకుతుంది, ఒక్కోసారి ఆకలితో నిద్రపోవాల్సి వస్తుంది. రమ శాంతంగా తన పూజను ముగించి నెమ్మదిగా భోలా దగ్గరకు వచ్చింది. ఆమె భోలా భుజంపై చెయ్యవేసింది. ఆమె కళ్లలో ప్రేమ, కరుణ ఉన్నాయి. ఆమె సున్నితమైన స్వరంతో అంది, మీరు వృధా ఆందోళన చెందవద్దు. శ్రీకృష్ణుడు అన్నీ చూస్తున్నారు. వారు మనలను పరీక్షిస్తున్నారు. కొంచెం ఓపిక పట్టండి. ఈ రోజు కాకపోతే రేపు తప్పక మనపై కృపాదృష్టి సారిస్తారు.
భోలా రమ చేతిని తప్పించాడు. అతని స్వరంలో లోతైన బాధ ఉంది. ఏమిటి ఓపిక పట్టాలి రమా? ఎన్నో సంవత్సరాలుగా ఇదే వింటున్నాను. ఈరోజు బావుంటుంది, రేపు బావుంటుంది. కాని ఇలా చేస్తూ ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఓపికకు కూడా ఒక పరిమితి ఉంటుంది. భగవాన్ ఎందుకు మన వైపు చూడడం లేదు? రోజు రాత్రి కష్టపడతాను, అయినా జీతం చాలా తక్కువ వస్తుంది. కేవలం కడుపు నింపడానికి సరిపోతుంది. ఆదాయం లేదు, సుఖం లేదు. ఇదే మన జీవితమైపోయింది. అతని కళ్లలో కన్నీళ్లు మెరిశాయి. కాని వాటిని దాచడానికి ప్రయత్నించాడు. రమ నెమ్మదిగా తన భర్త చేతులు పట్టుకుంది. ఆమె కళ్లల్లో ప్రేమ, కరుణ ఉన్నాయి. ఆమె సున్నితమైన స్వరంతో అంది, మీరు ఆందోళన చెందవద్దు. నేను ఈరోజు సేఠాని నుండి కొంత సహాయం అడుగుతాను. బహుశా కొంత డబ్బు వస్తే మనం దుప్పటి కొనగలం. మీరు జమీందార్ నుండి ముందస్తు జీతం అడగండి. తద్వారా ఇంట్లో ధాన్యం రాగలదు. ధాన్యం దాదాపు అయిపోయింది. భోలా గట్టిగా ఊపిరి తీసుకున్నాడు. ఈసారి అతని కళ్లల్లో కోపం కాదు, కేవలం విచారముంది. అతను భుజాలు వంచుకుని అన్నాడు, సరే, ప్రయత్నిస్తాను. కాని నీకు తెలుసు జమీందార్ ఎంత కఠినమైనవాడు, ఏమి అంటాడో తెలియదు. ఇంత చెప్పి ఇద్దరూ తమ తమ పనుల కోసం బయలుదేరారు. భోలా మనసులో ఇంకా సందేహం, నిరాశ ఉన్నాయి. కాని రమ తన హృదయంలో శ్రీకృష్ణుడిపై అచంచలమైన విశ్వాసంతో సేఠ్ ఇంటికి చేరుకుంది.
సేఠాని హవేలీలో అడుగుపెట్టగానే రమకు ఒక వేరే లోకంలోకి వచ్చినట్లు అనిపించింది. మెరిసే నేల, భారీ కర్టన్లు, బంగారు వెండి పాత్రలు చూసినా ఆమె మనసులో అసూయ రాలేదు. ఆమె మనసులో కేవలం విస్మయం, నిశ్శబ్దం ఉన్నాయి. ఆమె చేతులు జోడించి అంది, సేఠానీజీ, ప్రణాం. సౌకర్యవంతమైన మంచం మీద కూర్చున్న సేఠాని చూడకుండానే సమాధానమిచ్చింది. హా, వచ్చావా? నీవు ఈరోజు కూడా ఆలస్యంగా వచ్చావు. ఎప్పుడు సమయానికి రావడం నేర్చుకుంటావు? రమ తల వంచి అంది, క్షమించండి సేఠానీజీ, ఈరోజు నా భర్త ఆరోగ్యం బాగోలేదు, అందుకే. కాని సేఠాని ఆమె మాటను అడ్డుకుని అంది, ప్రతిరోజూ ఏదో ఒక సాకు. ఇక ఎక్కువ మాట్లాడకు, నేరుగా వంటగదికి వెళ్ళి పని ప్రారంభించు. ఈరోజు అతిథులు వస్తున్నారు. రమ నిశ్శబ్దంగా వంటగది వైపు నడిచింది. కొన్ని అడుగులు నడిచిన తర్వాత ఆగి నెమ్మదిగా వెనక్కి తిరిగింది. ఆమె స్వరం నెమ్మదిగా ఉంది. సేఠానీజీ, ఒక చిన్న విన్నతి ఉంది. సేఠానీ విసుగ్గా అంది, ఇప్పుడు ఏమిటి? రమ తన చీర కొంగును పట్టుకుని నెమ్మదిగా అంది, మాలికిన్, చలి చాలా ఎక్కువైంది. మా ఇంట్లో దుప్పటి లేదు. మీరు నా జీతం నుండి కొంత డబ్బు ముందస్తుగా ఇస్తే చాలా కృప అవుతుంది. సేఠానీ కళ్ళు కోపంతో విచ్చుకున్నాయి. ఆమె తీక్ష్ణమైన స్వరంతో అంది, ఇది ఏమిటి? నెల పూర్తి కాకముందే డబ్బు అడుగుతున్నావా? డబ్బు నెలాఖరులోనే వస్తుంది, అంతకుముందు కాదు.
సేఠాని ఆమెను తిరస్కార దృష్టితో చూసింది. మీలాంటి సేవకులు ఎప్పుడూ సరిదిద్దుకోరు. సాకులు చెప్పి డబ్బు తీసుకోవడం నేనుండి నేర్చుకోవాలి. ఒకటి, పనికి ఆలస్యంగా వస్తావు, పైగా పని కూడా సరిగా చెయ్యవు. ఇప్పుడు డబ్బు అడుగుతున్నావు. పని చెయ్యాలనుకుంటే చెయ్యి, లేకపోతే వెళ్ళిపో. రమ నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఆమె బుగ్గలపై కన్నీళ్లు సాగాయి. కాని ఆమె ఏమీ అనలేదు. శాంతంగా తన పనిలో మునిగిపోయింది మరియు మనసులో శ్రీకృష్ణుడిని పిలిచింది. హే కన్హయ్యా, మీరు మాత్రమే ఈ కష్ట సమయంలో మమ్మల్ని రక్షించగలరు. మీరు మమ్మల్ని ఈ కష్ట సమయం నుండి తప్పక తీసుకువస్తారని తెలుసు. ఇటు భోలా కూడా చల్లని గాలిలో పొలాలలో చెమటలు కక్కుతున్నాడు. రోజంతా కఠినమైన శ్రమ తరువాత అతను జమీందార్ నుండి ముందస్తు జీతం అడిగినప్పుడు అతనికి కూడా అవమానం ఎదురైంది. జమీందార్ కోపంతో అన్నాడు, నిన్న మాధవ్ డబ్బు అడిగాడు, ఈరోజు నీవు అడుగుతున్నావు. మీరంతా పనివాళ్లు, పనిచేయరు, డబ్బు అడగడంలో ముందుంటారు. భోలా చేతులు జోడించి వినమ్రంగా అన్నాడు, మలిక్, ఇంట్లో ధాన్యం లేదు. ఈ రాత్రి తినడానికి కూడా ఏమీ లేదు, దయచేయండి. కాని జమీందార్ అతన్ని మధ్యలోనే ఆపాడు. పని పూర్తయ్యే వరకు ఒక్క పైసా కూడా ఇవ్వను. ఇంకా 3 రోజుల పని మిగిలి ఉంది. పూర్తి చెయ్యి, ఆ తర్వాత లెక్కలు చేస్తాం. ఇప్పుడు వెళ్ళు, నా ముఖం ఏమిటి చూస్తున్నావు? భోలా తల వంచుకున్నాడు. అతని హృదయంలో నిరాశ చోటు చేసుకుంది. నెమ్మదిగా ఇంటికి తిరిగి వస్తూ అతను ఆలోచించాడు, ఈ రాత్రి ఆకలితోనే నిద్రపోవాలని అనిపిస్తోంది. ఈ దుఃఖ సమయం ఎప్పుడు ముగుస్తుందో తెలియదు. సాయంత్రం రమ తన పని నుండి తిరిగి వస్తుండగా ఆమె గుడి వెలుపల ఒక పెద్ద గుండి ఉన్నట్లు చూసింది.
అక్కడ ఒక ధనవంతుడైన వ్యాపారి పేదలకు దుప్పట్లు పంచుతున్నాడు. చలితో వణుకుతున్న ప్రజలు క్యూలో నిలబడి ఉన్నారు. ఇది చూసి రమ కళ్ళు మెరిశాయి. ఆమె మనసులో ఆశ యొక్క కిరణం జన్మించింది. ఆమె మనసులో అంది, హే కృష్ణ, ఇది మీ కృపే. నేను ఉదయం మీకు ప్రార్థన చేశాను. చూడండి, మీరు ఎంత త్వరగా విన్నారు. ఆమె కూడా క్యూలో నిలబడింది. కొంత సమయం తరువాత ఆమె చేతిలో ఒక కొత్త వెచ్చని దుప్పటి వచ్చింది. ఆమె హృదయం సంతోషంతో నిండిపోయింది. నడుస్తూ ఆమె ఆలోచించింది, భోలాజీ దీనిని చూసి ఎంత సంతోషిస్తారు. ఇప్పుడు వారికి భగవాన్ మన మాట విన్నారని నమ్మకం కలుగుతుంది. కాని అప్పుడు దారిలో ఆమెకు ఒక వృద్ధ భిక్షగాడు ఎదురయ్యాడు. ఆ వృద్ధుడు చలితో వణుకుతున్నాడు. అతని శరీరంపై చిరిగిన పాత బట్టలు ఉన్నాయి. అతను వణుకుతున్న స్వరంతో అన్నాడు, బేటీ, నీవు నాకు సహాయం చేయగలవా? రమ ఆగిపోయింది. ఆమె దయాపూర్వక స్వరంతో అడిగింది, అవును బాబా, చెప్పండి, నేను ఏమి చేయగలను? వృద్ధుడు అన్నాడు, బేటీ, నేను చాలా పేదవాడిని. నా గుడిసె చిరిగిపోయింది. ఎవరూ సహాయం లేదు. భిక్షమెత్తుకుని జీవనం సాగిస్తాను. ఈ చల్లని రాత్రులలో నాకు దుప్పటి లేదు. నా ఆరోగ్యం కూడా చాలా దెబ్బతిన్నది. నీవు ఈ దుప్పటిని నాకు ఇవ్వగలవా? నీకు చాలా కృప ఉంటుంది. రమ తన చేతుల్లో ఉన్న దుప్పటిని చూసింది. ఆ తర్వాత వృద్ధుడివైపు. ఆమె మనసులో సందిగ్ధం ఉంది. ఈ దుప్పటి ఆమెకు, భోలాకు ఎంత అవసరం? చలి పెరుగుతోంది మరియు భోలా రోజుల తరబడి దుప్పటి గురించి మాట్లాడుతున్నాడు. కాని ఎదురుగా ఈ అసహాయ వృద్ధుడు. అతని వయసు, రోగం అతన్ని మరింత బలహీనం చేస్తున్నాయి. రమ నవ్వింది మరియు అంది, సరే బాబా, మీరు ఈ దుప్పటిని తీసుకోండి. నేను, నా భర్త యువకులం. మేము చలిని తట్టుకోగలం. కాని ఆ వయసులో ఈ చలి చాలా కష్టం. వృద్ధుడు దుప్పటిని తీసుకున్నాడు. అతని ముఖంపై దివ్య ఆభ మెరిసింది. అతని కళ్లలో రహస్యమైన నవ్వు ఉంది. అతను అన్నాడు, బేటీ, నీకు చాలా ధన్యవాదాలు. భగవాన్ నిన్ను ఎల్లప్పుడూ సుఖంగా ఉంచుతాడు. నీ దయ ఎప్పటికీ వృధా కాదు. రమ మళ్లీ గుడికి వెళ్లాలనుకుంది. కాని అప్పటికే అన్ని దుప్పట్లు పంచబడిపోయాయి. ఆమె చేతులు ఖాళీగా ఉండిపోయాయి. కాని ఆమె మనసులో ఒక విచిత్రమైన శాంతి నెలకొంది. ఆమె మనసులో అంది, ఇది కూడా ప్రభువిష్టం. ఏది జరిగినా అది మనకు మంచిదే. ఇంటికి చేరుకున్నప్పుడు భోలా ఇప్పటికే కూర్చుని ఉన్నాడు. అతని ముఖంపై నిరాశ, కోపం స్పష్టంగా కనిపించాయి. అతను ఏమీ తినకుండా కూర్చున్నాడు. అతను కోపంగా అన్నాడు, ఏమిటి రమా, ఇంత ఆలస్యం ఎక్కడ ఉండిపోయావు? సేఠాని నుండి కొంత డబ్బు వచ్చిందా? రమ తల వంచుకుని నెమ్మదిగా అంది, క్షమించండి జీ, నేను సేఠానితో మాట్లాడాను, కాని ఆమె నిరాకరించింది. నెలాఖరులోని డబ్బు ఇస్తానని చెప్పింది.
భోలా చేతులు కొట్టి అన్నాడు, నాకు తెలుసు, ధనవంతులపై ఆశ ఉంచడం వృధా. ధనం కుప్పలుగా కూర్చున్నారు, అయినా ఒక్క పైసా సహాయం చెయ్యరు. జమీందార్ కూడా దురుసుగా మాట్లాడాడు. పని పూర్తి చేయమని చెప్పాడు, ఆ తర్వాత లెక్కలు చేస్తామని. అతను రమ ఖాళీ చేతులను చూసి తీక్ష్ణమైన స్వరంతో అడిగాడు, గుడి నుండి దుప్పటి రాలేదా? రమ సత్యం చెప్పాలని నిర్ణయించింది. ఆమె వెనక్కి తగ్గుతూ అంది, వచ్చింది జీ, ఒక ధనవంతుడు దుప్పట్లు పంచుతున్నారు. నాకు కూడా ఒకటి దొరికింది. కాని దారిలో ఒక వృద్ధబాబా ఎదురయ్యారు. వారు చాలా రోగిగా ఉన్నారు, చలితో వణుకుతున్నారు. నేను ఆలోచించాను, మేము యువకులం, ఈ చలిని తట్టుకోగలం. కాని వారు ఆ వయసులో ఎలా తట్టుకుంటారు? అందుకే నేను ఆ దుప్పటిని వారికిచ్చాను. భోలా ముఖం మారిపోయింది. అతని కళ్లలో కోపం నిండిపోయింది. అతను అరిచాడు, నీకు ఏమైంది? రోజుల తరబడి నేను దుప్పటి గురించి చెప్తున్నాను, నీవు ఇతరులకు ఇచ్చేశావు. మనకు ఏమీ లేదు. నీవు సమాజసేవ చేస్తున్నావా?
రమ శాంతమైన స్వరంతో అంది, మీరు నిరాశ చెందవద్దు జీ, ఈశ్వరుడు అన్నీ చూస్తున్నాడు. ఈ కష్ట సమయం కూడా గడిచిపోతుంది. బహుశా ప్రభువు మనలను పరీక్షిస్తున్నాడు. భోలా తల పట్టుకుని అన్నాడు, మళ్ళీ అదే ఈశ్వరుడు? నీ ఈశ్వరుడు మనకు ఇప్పటివరకు ఏమిచ్చాడు? ఒక దుప్పటి దొరికింది, అది కూడా నీవు దానం చేశావు. ఇంట్లో తినడానికి ఒక్క గింజ కూడా లేదు. ఈరోజు మళ్ళీ ఆకలితో నిద్రపోవాలి. రమ అతని చెయ్యి పట్టుకుని నెమ్మదిగా అంది, ధైర్యంగా ఉండండి, ప్రభువు అన్నీ సరిచేస్తాడు. కాని భోలా ఆమె చేతిని తప్పించాడు మరియు ఒక మూలలో కూర్చున్నాడు. అతని కళ్లలో కన్నీళ్లు ఉన్నాయి, కాని వాటిని దాచాడు. అతను నెమ్మదిగా గొణుగుతూ అన్నాడు, రోజంతా కష్టపడు, రాత్రి ఆకలితో ఉండు. ఇదే మన జీవితం అయిపోయింది. ఆ రాత్రి ఇద్దరూ ఆకలితోనే నిద్రపోయారు. అప్పుడు వెలుపల వర్షం మొదలైంది. చలి మరింత పెరిగింది. చిరిగిన పైకప్పు నుండి నీరు కారుతోంది. భోలా, రమ చలి, ఆకలితో పోరాడుతున్నారు. భోలా ముఖంపై నిరాశ ఉంది, కాని రమా ముఖంపై ఒక విచిత్రమైన శాంతి ఉంది. అకస్మాత్తుగా తలుపు మీద కొట్టిన శబ్దం వచ్చింది. భోలా ఆశ్చర్యంగా అన్నాడు, ఈ రాత్రి ఎవరు? రమ అంది, నేను వెళ్ళి చూస్తాను. భోలా ఆమెను ఆపాడు. వద్దు, నేను చూస్తాను. అతను తలుపు వైపు నడిచాడు. తలుపు వద్ద ఒక అపరిచితుడు నిలబడి ఉన్నాడు. పూర్తిగా తడిసిపోయాడు. అతని వద్ద ఒక పెద్ద సంచి ఉంది. భోలా సందేహంతో అడిగాడు, ఎవరు నీవు? ఈ రాత్రి ఏమి కావాలి? అపరిచితుడు చేతులు జోడించి అన్నాడు, నమస్తే భాయ్, నేను బట్టలు అమ్మే పని చేస్తాను. సమీప గ్రామంలో నివసిస్తాను. ఇంటికి తిరిగి వెళ్తూ ఆలస్యమయింది. ఇప్పుడు వర్షంలో చిక్కుకున్నాను. కొంచెం సహాయం కావాలి. భోలా అడిగాడు, ఎలాంటి సహాయం? అపరిచితుడు తన తడిసిన జుట్టు నుండి నీటిని తొలగిస్తూ అన్నాడు, భాయ్, ఉదయం నుండి ఏమీ తినలేదు. చాలా ఆకలిగా ఉంది. నా వద్ద తినడానికి సామాగ్రి ఉంది, కాని వండుకునే సాధనం లేదు. నీ భార్యతో చెప్పి నాకోసం కొంచెం వండమని చెప్పగలవా? నీకు చాలా కృతజ్ఞతలు.
భోలా అతన్ని చూశాడు. అతని మనసులో దయా, సందేహం రెండూ ఊబికాయి. అతనన్నాడు, ఆగు, నా భార్యతో అడిగి వస్తాను. అతను లోపలికి వెళ్లి రమతో అన్నాడు, ఒక బట్టలమ్మేవాడు వచ్చాడు. అతనికి ఆకలిగా ఉందని చెబుతున్నాడు. సామాగ్రి అతని వద్ద ఉంది. కేవలం వండడం అవసరం. ఏం చేద్దాం? రమ కొంచెం ఆలోచించింది. ఆ తర్వాత ఆమె ముఖంపై దయాపూర్వక నవ్వు వచ్చింది. ఆమె అంది, సమస్య లేదు. నేను అతనికోసం ఆహారం వండుతాను. భోలా అభ్యంతరం చెప్పాడు. అతనన్నాడు, వద్దు రమా, నేనతన్ని నిరాకరిస్తాను. ఎవరో తెలీదు, ఎక్కడ్నుండి వచ్చాడో తెలీదు. ఈ రాత్రి అపరిచితుణ్ణి ఇంట్లోకి పిలవడం సరికాదు. మరి మనం స్వయంగా ఆకలితో ఉన్నాము. మనం అతన్ని ఎలా తినిపిస్తాం? రమ అతని చేయి పట్టుకుని చాలా సున్నితంగా అంది, మీరు అతన్ని నిరాకరించవద్దు. ఆకలి బాధను మనం కంటే ఎవరు బాగా అర్థం చేసుకోగలరు? బాపం పొట్టనిండా తింటే అతని కష్టం తొలగిపోతుంది. మరియు దొంగలు, దోపిడీదారులు గురించి మాట్లాడుతున్నారు. మన వద్ద దొంగిలించడానికి ఏముంది? మన వద్ద ఒక్క రాగి పైసా కూడా లేదు. భోలా ఓడిపోయి సమ్మతించాడు. అతను నెమ్మదిగా అన్నాడు, సరే, నీవు చెప్పినట్లయితే నేను అతన్ని పిలుస్తాను. అతను వెలుపలికి వెళ్లి అపరిచితుణ్ణి ఇంట్లోకి ఆహ్వానించాడు. అపరిచితుడు తన సంచిని తెరిచాడు. అందులో బియ్యం, పప్పు, కూరగాయలు, సుగంధ ద్రవ్యాలు మరియు స్వీట్లు కూడా ఉన్నాయి. అతను నవ్వుతూ అన్నాడు, అక్కా, నీవు వీటితో నాకోసం ఆహారం వండగలవా? రమా సంచిలో చూసి ఆశ్చర్యంతో అంది, ఇంత సామాగ్రి నీవు ఒక్కడివే తింటావా? అపరిచితుడు నవ్వి అన్నాడు, నాకు తెలీదు ఇంత ఆహారం వండబడుతుందని. సరే చెప్పు, నీవు నీ భర్త భోజనం చేశారా? భోలా ఇంకా సందేహంతో ఉన్నాడు. అతను త్వరగా అన్నాడు, నీ గురించి చూసుకో, మా గురించి వదిలే, నీవు తినివెళ్ళు. అపరిచితుడు దయాపూర్వకంగా భోలావైపు చూశాడు. భాయ్, ఎందుకు కోపం? నేను కేవలం అడిగాను. నీ ముఖం చూస్తే నీవిప్పటివరకు ఏమీ తినలేదని అనిపిస్తోంది. రా, మీరిద్దరూ నాతో భోజనం చేయండి. భోలా చల్లని స్వరంతో అన్నాడు, వద్దు, ఈ ఆహారం నీది, మేను తినము. కాని అపరిచితుడు దృఢంగా అన్నాడు, అలా ఎలా జరుగుతుంది? నీ భార్య ఈ రాత్రి నాకోసం ఆహారం వండింది. ఇది నాకు చాలా పెద్ద విషయం. ఇంత ఆహారం నేను ఒక్కణ్ణే ఎలా తింటాను? మీరిద్దరూ నాతో తినకపోతే నాకు మంచిదనిపించదు. భోలా, రమ ఒకరినొకరు చూసుకున్నారు. ఆకలితో వ్యాకులంగా ఉన్నారు మరియు వంటగది నుంచి వస్తున్న సుగంధం వారి మనసును ఆకర్షించింది. చివరకు భోలా సమ్మతించాడు. సరే, మేం కూడా నీతో తింటాం. ముగ్గురూ కూర్చుని భోజనం చేయడం మొదలుపెట్టారు. ఆహారం చాలా రుచికరంగా ఉంది. చాలా రోజుల తర్వాత భోలా, రమా ముఖంపై సంతృప్తి, శాంతి నవ్వు కనిపించింది. అపరిచితుడు సంతోషంగా అన్నాడు, వా అక్కా, నీ చేతుల్లో నిజంగా మాయముంది.